సింగయ్య మృతి కేసులో జగన్ క్వాష్ పిటిషన్ విచారణ మళ్లీ వాయిదా పడింది. పిటిషన్లపై విచారణ ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడగా మళ్లీ వాయిదా వేసింది. జగన్ రెంటపాళ్ల పర్యటనలో ఆయన కారు కింద దళితుడు సింగయ్య మృతి చెందాడు. సింగయ్య భార్య ఫిర్యాదు మేరకు పోలీసులు జగన్తో పాటు మరికొందరిపై కేసులు పెట్టారు. బీఎన్ఎస్ సెక్షన్ నూట ఆరు ఒకటి కింద నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. సాక్ష్యాధారాలు బయటకు రావడంతో తర్వాత సెక్షన్ నూట ఐదు, నలభై తొమ్మిదిలను చేర్చారు. జగన్ డ్రైవర్ రమణారెడ్డిని ఏ వన్గా, జగన్ను ఏ టూగా చేర్చారు. దీంతో జగన్ ఇతర నిందితులు కోర్టును ఆశ్రయించారు. తాను అమాయకుడినని, తనను తప్పుడు కేసులో ఇరికించారంటూ జగన్ హైకోర్టును ఆశ్రయించారు. కేసు కొట్టేయాలంటూ ఇతర నిందితులు కూడా కోర్టులో క్వాష్ పిటిషన్లు వేశారు. వ్యాజ్యాలపై విచారణ జరిపిన ధర్మాసనం మంగళవారానికి వాయిదా వేసింది. అప్పటి వరకు తొందరపాటు చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులను న్యాయస్థానం ఆదేశించింది.